ఎక్కువగా మాట్లాడడం అది జరుగుతుంటుంది. సో ఇలాగ ఎవరైనా గతంలో కూడా మాట్లాడిన సందర్భాలు, మీరందరూ ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయండి?
చాలా ఉన్నాయి సార్. చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే అసలు భట్రాజుల గురించి ఎవరికీ అవగాహన లేకుండానే అసలు ప్రతి కులానికి కూడా, సమాజంలో ఉండేటటువంటి ప్రతి కులానికి కూడా ఒక విశిష్టత, ఒక చరిత్ర, ఒక ఔన్నత్యము, ఒక నాగరికత, ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయము ఉంటాయి. ఆ ప్రతి కులంలో కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఉంటారు.
అవును.
ఎవరో నానుళ్ళు పెట్టారు, ఆ నానుళ్ళు ఉపయోగించి వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడము, వాళ్ళని కించపరచడం అనేది అసలు నిజంగా క్షమించరాని నేరం. ఇప్పుడు అట్రాసిటీ చట్టం వర్తించే నానుళ్ళని ఎవరు మాట్లాడరు.
అవును.
ఎందుకంటే వాళ్ళ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మీద వాళ్ళు అట్రాసిటీ అనే చట్టం యొక్క ప్రతిఫలాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. మిగతా వాళ్ళకు ఆ చట్టం లేకపోవడం వల్ల నానుళ్ళు ప్రతి కులానికి ఉంటాయి. కానీ ఏ కులమైనా ఇంకొక కులాన్ని గౌరవించుకుంటూ పోతేనే సమాజ హితంగా ఉంటుంది.
ఎస్. అసలు ఈ భట్రాజు కులం అంటే ఏంటి మేడం?
సంస్కృతంలో భట్ అంటే అర్థము పండితుడు, పూజ్యుడు, గౌరవనీయుడు, ఆరాధ్యుడు, ఉన్నత స్థాయి వ్యక్తి అని అర్థం. అంటే ఆ ఉన్నత స్థాయి వ్యక్తులలో కూడా రాజు లాంటి వాడు కనుకనే భట్రాజు అంటారు. ఆ భట్రాజులకు వాస్తవంగా అశువుగా పద్యం చెప్పగలిగేటటువంటి శక్తి చిన్నప్పుడే వాళ్లకు సంస్కృతం నేర్పిస్తారు. సంస్కృతం ఎందుకు నేర్పిస్తారంటే కఠినమైన పదాలు ఎప్పుడైతే మనం పలకగలుగుతామో మన వాక్కు పరిశుద్ధమవుతుంది. మన వాక్కు ఎప్పుడైతే పరిపుష్టమవుతుందో ఆ వాక్కు ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు అది శాసనమవుతుంది. అందుకనే భట్రాజులకు చిన్నప్పటి నుంచి కూడా అక్షరాస్యత అనేది 100కి 100% అక్షరాస్యత కలిగిన కులం ఏదైనా ఉంది అంటే అది భట్రాజు కులం.
అంటే సరే, వీళ్ళేంటి కవులా? ఎందుకు రాజ ప్రస్థానంలో వీళ్ళేవో పద్యాలు చెప్పేవారు ఈ రకంగానే కదా సినిమాల్లో ఎక్కువ చూసేది.
కాదు, చాలామంది దీన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్గా ఒక ప్రసార మాధ్యమాలు కానీ, సినిమా కానీ, మీడియా రంగం కానీ ఈ భట్రాజులు అంటే పొగిడేవాళ్ళు అనేటటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. వాస్తవంగా భట్రాజులు అంటే మంత్రాంగం నిర్వహించేవాళ్ళు రాజుల దగ్గర.
ఓకే.
ఒక రాజు పరిపాలనలో కానీ యుద్ధంలో కానీ తను నిస్సహాయ స్థితికి చేరిపోయి నేను పరిపాలన చేయలేను లేదా నేను యుద్ధం చేయలేను అనే స్థితిలో నిలబడిపోయినప్పుడు అతనిలో నిద్రాణంగా ఉండేటటువంటి శక్తిని మేల్కొల్పేవాడు భట్రాజు, అంటే మంత్రాంగాన్ని నిర్వహించేవాడు. ఇప్పుడు అంతెందుకండి, హనుమంతుల వారు సీతమ్మ జాడు కనుక్కోవడానికి సముద్రపు ఒడ్డుకు చేరిన తర్వాత తను ఎగిరి దూకలేకపోయాడు, అంటే సముద్రాన్ని లంఘించలేక కూర్చుండిపోయాడు. అప్పుడు అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, సుగ్రీవుడు ఇత్యాది మహానుభావులంతా కలిసి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం ఆయన్ను పొగిడారు.
దాంట్లో తన నిద్రాణంగా ఉన్న శక్తిని మేల్కొల్పి తన శక్తిని తనకి తెలియజేశారు. తన శక్తి ఎప్పుడైతే తను తెలుసుకున్నాడో ఒక్క అంగలో సముద్రం లంఘించి దూకాడు హనుమంతుడు. అంటే పొగిడే ప్రతివాడు భట్రాజు అయితే మాది విశ్వకులం. ఈ ప్రపంచంలో పొగడని వాడు, పొగిడించుకోని వాడు ఎవరూ లేరు.
ఎస్.
అప్పుడు పొగిడే ప్రతివాడు భట్రాజు అయితే అప్పుడు మాది విశ్వకులమే కదా.
వీళ్ళ జీవన విధానం ఏంటండి?
మా అన్ని కులాలకు ఏదో ఒక వృత్తి ఉందండి, కానీ మా కులానికి ఏ వృత్తి లేదు. కేవలం విద్యను బోధించుట మాత్రమే కుల వృత్తిగా పెట్టుకుని విద్వత్ కులంగా వెలుగొందుతున్న కులం ఏదైనా ఉంది అంటే అది భట్రాజు కులం. పూర్వం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, బ్రాహ్మణుల కన్నా ముందు భట్రాజుల చేత అక్షరాభ్యాసం చేయించుకుంటారు.
ఓకే.
ఎందుకో తెలుసా? భట్టు దీవెన బ్రహ్మ దీవెన అంటారు. అంటే ఒక భట్రాజు దీవించినాడంటే సాక్షాత్ ఆ బ్రహ్మ దీవించినట్టు లెక్క, ఇంకా వేరే ఏం లేదు. ఆ వాక్కుకు అంత శక్తి ఉంది. భట్రాజు యొక్క వాక్కుకు ఎంత శక్తి ఉందనే దానికి ఉదాహరణగా మీకు ఒక చిన్న ఇది చెప్తాను.
ప్లీజ్.
నిండు గర్భంతో ఉన్న ఒక సింహము జింకలను వేటాడడానికి వెళ్ళింది. జింకలను వేటాడుతూ వేటాడుతూ జింకల మందల్లో కలిసిపోయి ఆ పరిగెత్తిన ఆయాసంతో ఒక చిన్న పిల్లను తను కని ప్రాణం వదిలింది. చుట్టూ ఉన్న జింకలన్నీ ఆ సింహ పిల్లను చేరదీసినాయి, అవే పాలిచ్చి పెంచి పెద్ద చేసినాయి. వీటి సమూహంతో జింక పిల్ల పెరగడం వల్ల తనలో జింక లక్షణాలే వచ్చినాయి. దేనికి? సింహానికి కూడా. ఆ ఏదైనా శబ్దం అయితే పరిగెత్తుకెళ్ళి దాక్కెళ్ళడము, ఏదైనా భీకరమైన శబ్దాలు వినపడినా లేదా పిడుగుపాట్లు వినపడినా, చిన్న చిన్న ఉలికిపాటులకు కూడా జింకలు ఏ విధంగా భయం భయంగా బతుకుతాయో అదే విధంగా సింహం కూడా బతుకుతుంది. కొంతకాలానికి సింహాల గుంపు జింకలను వేటాడడానికి వచ్చాయి. వచ్చిన తర్వాత ఈ జింకలన్నీ పరిగెత్తుతుంటే జింకలతో పాటు సింహం కూడా పరిగెడుతుంది. అరే మనం వేటాడాల్సింది జింకల్ని కాదు, ముందు ఈ సింహాన్ని పట్టుకోండి అని చెప్పి మిగిలిన గుంపంతా కలిసి ఆ సింహాన్ని పట్టుకున్నాయి. రే నువ్వు సింహమువి, నీలో అనంతమైన శక్తి ఉంది, అసలు నువ్వు ఎందుకు పరిగెడుతున్నావు, జింకలతో పాటు దాంకుంటున్నావేంది, అసలు నీ ఏంటి పరిస్థితి అంటే భయపడుతూ నన్ను చంపకండి నన్ను చంపకండి అంటుంది. ఇలా కాదు, నీలో ఉన్న శక్తి మేల్కొల్పాలని చెప్పనేసి ఆ సింహాన్ని పట్టుకెళ్ళి నది ఒడ్డుకు తీసుకెళ్ళి నదిలో వాటి ప్రతిబింబాన్ని, ఈ సింహం పిల్ల యొక్క ప్రతిబింబాన్ని చూపించి, నువ్వు జింకవు కాదు, నీలో అనంతమైన శక్తి ఉంది, అడవికి రాజయ్యే యోగ్యత ఉంది అని చెప్పినని దానికి తన కర్తవ్యాన్ని నూరిపోసిన వెంటనే ఆ సింహం పిల్ల సింహనాదం చేసి గర్జించింది.
ఓకే.
అంటే ఎదుటి వ్యక్తిలో నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు లేదా రాజ్యాంగం చేయలేని వాళ్లకు పరిపాలనలో ఇది లేనటువంటి వ్యక్తులకు, అసలు ఆత్మహత్య చేసుకుందాము అనుకునేటటువంటి వ్యక్తులలో కూడా వాళ్ళలో నిద్రాణంగా ఉండేటటువంటి శక్తిని మేల్కొల్పే శక్తి వాక్శుద్ధి, వాగ్ధాటి, ఆ వాక్కుకంత గొప్పతనము ఒక భట్రాజుకుంది.
దీనికి సంబంధించి ఏమైనా పుస్తక రూపం గాని అలాంటివి ఉన్నాయా?
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మా చరిత్ర
అవి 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 ఎందుకు అంత ప్రాచుర్యం సంపాదించలేకపోయినాయి?
ఇప్పుడు కొన్ని గ్రంథాలయాలకే పరిమితమైనాయి, కొన్ని మా వాళ్ళు పబ్లిసిటీ చేసుకోలేకపోయినారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి పూర్వకాలం నుంచి అంటూ ఉంటే కూడా ఎదురు తిరగలేకపోయారు.
హ్మ్.
మొట్టమొదటిది ఏంటంటే ఈ నానుళ్ళు సినిమా రంగంలో కావచ్చు, లేక పాత్రికేయ రంగంలో కావచ్చు, ఇతరత్రా కావచ్చు, వీళ్ళు అంటూ ఉంటే వీళ్ళు ఏం చేశారంటే తిరగబడలేకపోయినారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడో ఒక చోట ఎవరో ఒకరు తిరగబడతారు కదండి, నాలాంటి వాళ్ళు. అలా మొదలైంది ఈ ప్రస్థానం.
ఎప్పుడు మొదలైంది మేడం?
ఇది దాదాపు 10, 11, 15 సంవత్సరం అంటే 2010 నుంచి తిరుగుబాటు మొదలైందండి.
ఎప్పుడు దీని తిరుగుబాటొచ్చింది? హ్మ్.
2010 నుంచి తిరుగుబాటు మొదలైంది. సినిమాలలో చాలా సినిమా.